గాజాని ఆక్రమించడం తప్ప మాకు మరొక దారి లేదంటూ ఇప్పుడు ఇజ్రాయెల్ దళాలైతే హమాస్ పైన గాజాలో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదులందరినీ లేపేయడానికి భీకరమైనటువంటి దాడులు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో షిఫా ఆసుపత్రిపై జరిపినటువంటి దాడిలో ఐదుగురు అల్ జజీరా మీడియా సంస్థకి చెందినటువంటి జర్నలిస్టులు కూడా చనిపోయారు. దీనికి సంబంధించి అల్ జజీరా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. ఇజ్రాయెల్ ఎంత చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేస్తుందంటే చూడండి, తన ఐడిఎఫ్ the బలగాలతో జర్నలిస్టులను కూడా చంపేసిందంటూ అంతర్జాతీయ మీడియా ముందు కూడా గగ్గోలు పెట్టింది అల్ జజీరా మీడియా సంస్థ. దానికి ఐడిఎఫ్ దళాలు కూడా సరైనటువంటి సాక్ష్యాలు బయటపెట్టాయి. అనాస్ అల్ షరీఫ్ అనేవాడు జర్నలిస్ట్ కాదు, అతడు ఒక ఉగ్రవాది. ఇంతకుముందు ఇజ్రాయెల్ ప్రజల మీద అలాగే ఐడిఎఫ్ దళాల మీద రాకెట్ దాడులు చేశాడంటూ ఒక ప్రూఫ్ కూడా చూపించింది. దానికి సంబంధించి అంతర్జాతీయ మీడియాతో కూడా ఇజ్రాయెల్ దళాలు అయితే మాట్లాడాయి. ఉగ్రవాదుల్ని జర్నలిస్ట్ ముసుగులో ఇజ్రాయెల్ పై పంపిస్తున్నారు. ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి అన్ని సేకరించి ఇటు హమాస్ ఉగ్రవాదులకు ఇస్తే ఈ హమాస్ ఉగ్రవాదులు ఐడిఎఫ్ మీద అలాగే ఇజ్రాయెల్ మీద ఏమొచ్చేసి దాడులు చేస్తున్నారు. ఐడిఎఫ్ మీద ఇజ్రాయెల్ ప్రజల మీద దాడులు చేస్తున్నారంటూ ఇజ్రాయెల్ కూడా ఆరోపించడం జరిగింది.